A P R Group, two and three B H K premium apartments at Patancheru. Comfortable pricing, G H M C and RERA approved.
So mutual ఫండ్స్లో usually market fall ఉన్నప్పుడు కానీ లేదంటే రాంగ్ ఫండ్ సెలెక్షన్ చేసినప్పుడు కానీ నెగిటివ్ రిజల్ట్స్ వస్తూ ఉంటాయి కదా. సో ఇదంతా కాదు, అసలు మ్యూచువల్ ఫండ్లో ఇన్వెస్ట్ చేస్తే అసలు నెగిటివ్ రిటర్న్సే రావద్దు అంటే ఏం చేయాలి?
షూర్ అండి. చాలామంది మనం అనుకునేది ఏంటి అంటే మార్కెట్ ఎప్పుడైతే అప్ ట్రెండ్లోకి వెళ్తేనే మనకు పాజిటివ్ రిటర్న్స్ వస్తాయి, అండ్ మార్కెట్ పడిపోయినప్పుడు డెఫినెట్గా నెగిటివ్ రిటర్న్స్ వస్తాయి. అండ్ మార్కెట్ ఎప్పుడైతే సైడ్ వేస్లో ఉందో, అంటే ఇప్పుడు లాస్ట్ ఫోర్టీన్ మంత్స్లో మనం చూసుకుంటే మార్కెట్ సైడ్ వేస్లోనే ఉంది. లాస్ట్ ఇయర్ నవంబర్లో ఎక్కడ ఉందో మార్కెట్ ఈ రోజు కూడా అక్కడనే ఉందన్నమాట. ఈ సైడ్ వేస్ మార్కెట్లో ఉన్నప్పుడు మనం డెఫినెట్గా నెగిటివ్ రిటర్న్స్ తీసుకుంటాం, లేకపోతే జీరో రిటర్న్స్ తీసుకుంటాం అని చెప్పేసి.
Okay
కాకపోతే నన్ను అడిగితే మార్కెట్లో సైడ్ వేస్ ఉన్నప్పుడు కూడా మనం రిటర్న్స్ తీసుకోవచ్చు. వాల్టిలిటీ ఉన్నప్పుడు అంటే ఎక్కువ పీక్స్, ఎక్కువ బుల్ రన్ వచ్చి ఎక్కువ క్రాష్ అయినప్పుడు కూడా మనం రిటర్న్స్ తీసుకోవచ్చు.
okay
Only because of systems. మనం ఏ ప్రాసెస్ అయితే ప్రొసీజర్ అయితే ఫాలో అవుతున్నామో దాన్ని బట్టి మనకు రిటర్న్స్ వస్తాయి, మార్కెట్ వల్ల కాదు. ఎందుకు అంటున్నానంటే మీకు మార్కెట్ సైడ్ వేస్ ఉన్నప్పుడు రిటర్న్స్ ఎట్లా రావాలి అనుకుంటే మీరు లంసమ్ ఇన్వెస్ట్మెంట్ చేస్తే సింగిల్ టైం సింగిల్ ఫండ్లో ఇన్వెస్ట్ ఇన్వెస్ట్మెంట్ చేస్తే రిటర్న్స్ రావు.
ఓకే
అండ్ ఎస్ఐపి కూడా ఎస్ఐపి కూడా అంతే. ఎస్ఐపి మీరు ఎప్పుడైతే ఒక ఫండ్లో సెలెక్ట్ చేసుకొని ఆ ఫండ్లో ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటూ వెళ్ళారు, మార్కెట్ బుల్ రన్ ఉన్నప్పుడు మీరు సేమ్ ఉన్నారు, క్రాష్ అయినప్పుడు కూడా మీరు సేమ్గా ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారంటే మీకు డెఫినెట్గా ఫ్లాట్ రిటర్న్సే వస్తాయి, లేకపోతే నెగిటివ్ రిటర్న్స్ వస్తాయి. ఎట్లా చేయాలంటే వాల్టిలిటీ ఉన్నప్పుడు లేకపోతే మార్కెట్ సైడ్ వేస్లో ఉంటున్నప్పుడు మనం లంసమ్ ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నప్పుడు ప్రొసీజర్ ఏం ఫాలో అవ్వాలంటే సిస్టమేటిక్ ట్రాన్స్ఫర్ ప్లాన్ ఫాలో కావాలి. సిస్టమేటిక్ ట్రాన్స్ఫర్ ప్లాన్ ఏంది అంటే మార్కెట్ సైడ్ వేస్ ఉంటుంది, మనకు ముందే క్లియర్ ఇండికేషన్ ఉంది అనుకోండి వన్ ఇయర్ ముందు, మనం ఫస్ట్ ఆ అమౌంట్ని తీసుకెళ్ళి కంప్లీట్ ఈక్విటీ ఫండ్స్లో కాకుండా కన్జర్వేటివ్ ఫండ్స్లో పెడతాం.
ఓకే
కన్జర్వేటివ్ ఫండ్స్లో పెట్టి డైరెక్ట్ గ్రాడ్యువల్గా ఈక్విటీ ఫండ్స్కి ఎక్స్పోజర్ చేస్తాం. అలా చేయడం ద్వారా ఏమవుతుంది అంటే మార్కెట్ సైడ్ వేస్లో ఉన్నప్పుడు అక్కడ కూడా మనకి పీక్ ఉంటుంది, అక్కడ కూడా ఫాల్ ఉంటుంది కదా. ఫాల్ ఉన్నప్పుడు మనకి ఎక్కువ యూనిట్స్ అనేవి అలొకేట్ అవుతాయి. ఎక్కువ యూనిట్స్ అలొకేట్ అయినప్పుడు పీక్ అయినప్పుడు మనకి మనకి రిటర్న్స్ కనిపిస్తాయి అనమాట. సో గ్రాడ్యువల్గా మనకి రిటర్న్స్ కనిపిస్తుంటాయి. ఓవర్ the night మనకి టెన్ పర్సెంట్ కానీ ట్వంటీ పర్సెంట్ రాకపోయినా సరే over the period next one ఇయర్లో మాత్రం డెఫినెట్గా యావరేజ్ పోర్ట్ఫోలియోని ఈజీగా బీట్ చేయొచ్చు. అది లంసమ్ కేటగిరీ. ఎస్ఐపి కేటగిరీలో మనం ఏం చేయాలి, ఇదే సైడ్ వేస్ కానీ వాల్టిలిటీ ఉన్న మార్కెట్లో ఏం చేయాలి, బుల్ రన్ ఉన్నప్పుడు మీరు సేమ్ ఏదైతే ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారో ఎస్ఐపి ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారో అది కంటిన్యూ చేసుకోవచ్చు. కాకపోతే ఎప్పుడైతే క్రాష్ అవుతుందో డెఫినెట్గా హెవీగా ఇన్వెస్ట్మెంట్ చేయండి. అంటే మీరు ఎప్పుడైతే ఎంటర్ అయ్యారో ఎంటర్ అయిన తర్వాత మీ మార్ మీ మీ అనాలిసిస్ ప్రకారం మార్కెట్ ఎప్పుడైతే డౌన్ ట్రెండ్కి వెళ్తుంది అనిపిస్తుందో మీరు ఫైవ్ థౌసండ్ చేస్తున్న ఎస్ఐపి దగ్గర టెన్ థౌసండ్ చేయండి ఆ ఒక month.
okay okay okay
and అంత దాని నెక్స్ట్ మంత్ కూడా ఇంకా నెగిటివ్ ట్రెండ్లోకి వెళ్తుందంటే మీకు ఒకవేళ క్యాష్ అవైలబిలిటీ ఉందంటే ట్వంటీ థౌసండ్ ఇన్వెస్ట్మెంట్ చేయండి. అట్లా చేస్తే ఏమవుతుందంటే మార్కెట్ మళ్ళీ సేమ్ పొజిషన్కి వచ్చినా కూడా మీ పోర్ట్ఫోలియో అనేది పాజిటివ్లోకి వెళ్ళిపోతుంది అనమాట. సో ఇది కంప్లీట్ స్ట్రాటజీ అండ్ మనం ఎట్లా మేనేజ్ చేస్తున్నాం పోర్ట్ఫోలియో అనేది.
ఓకే
సో ఇట్లా మనం ప్రాసెస్ని ఫాలో అవుతే డెఫినెట్గా మార్కెట్కి సంబంధం లేకుండా మనం రిటర్న్స్ తీసుకోవచ్చు.
అది first thing.
Okay.
Second thing, major thing ఏంది అంటే రిటర్న్స్ ఎప్పుడైనా సరే టైమింగ్ వల్ల పోతుంది మనకి. రాంగ్ టైమింగ్లో మనం ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నాం, రాంగ్ ఫండ్ కాకుండా రాంగ్ టైమింగ్లో ఇన్వెస్ట్ చేస్తుంటే మనకు పోతుంది. మార్కెట్ ఆల్ టైమ్ హైస్కి వస్తున్నప్పుడు ఒక రకమైన స్ట్రాటజీ మనం ఫాలో కావాలి. మార్కెట్ ఇప్పుడు నెక్స్ట్ బుల్ రన్ వచ్చే స్కోప్ ఉంది అనుకున్నప్పుడు ఇంకో రకంగా మనం ఇన్వెస్ట్మెంట్ స్టార్ట్ చేసుకోవాలి.
ఓకే.
సో మేజర్ థింగ్ ఏంది అంటే మనకి ఎప్పుడైనా సరే ఎమోషన్స్ కంట్రోల్లో లేవు అంటే డెఫినెట్గా నెగిటివ్ రిటర్న్స్ తీసుకుంటాం. ఈవెన్ పీక్ బుల్ రన్లో కూడా మనం నెగిటివ్ రిటర్న్స్ తీసుకుంటాం.
ఓకే.
ఎందుకు ఈ మాట చెప్తున్నాను అంటే కోవిడ్ తర్వాత ఆల్మోస్ట్ అన్ని ఫండ్స్లలో కూడా మంచి పాజిటివ్ రిటర్న్స్ ఇచ్చాయి. కాకపోతే చాలామంది ఇన్వెస్టర్స్ ఆ బుల్ రన్లో కూడా నెగిటివ్ రిటర్న్స్ తీసుకున్న వాళ్ళు ఉన్నారు. ఎందుకు అంటే ఇప్పుడు సపోజ్ ఈరోజు లక్ష పెట్టాను నేను, రేపు పొద్దున లక్ష పదివేలు అయింది, స నాకు చాలు ఈ టెన్ థౌసండ్ చాలు అని చెప్పి విత్డ్రాల్ చేసేస్తారు.
తీసుకుంటున్నారు. ఓకే.
కాకపోతే టెన్ థౌసండ్ విత్డ్రాల్ చేస్తున్నారు కానీ దాని మీద ఎగ్జిట్ లోడ్ ఉందని కూడా చూడట్లేదు. అండ్ ఈ బై సెల్ బై సెల్ చేయడంలో within year capital gains tax ఎంత పడుతుందో చూసుకోవట్లేదు. సో ఇవన్నీ ఇయర్ ఎండ్ అయినాక మీ వాళ్ళకి తెలుస్తుంది అనమాట.
ఓకే.
సో అందుకే మనం ఎప్పుడైతే ఎమోషన్స్ని కంట్రోల్ చేసుకొని కరెక్ట్గా ఫినాన్షియల్ ప్లానింగ్ చేసుకొని నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్కి ఏ రిక్వైర్మెంట్ ఉంది, నెక్స్ట్ టెన్ ఇయర్స్కి ఏ రిక్వైర్మెంట్ ఉంది, మనకు దానికి ముందే రిజర్వ్స్ ఉన్నాయా లేదా, దాని తర్వాతనే మనం ప్లానింగ్ చేసుకోవాలి తప్పితే డైరెక్ట్గా ఇన్వెస్ట్మెంట్ చేయడం ద్వారా డెఫినెట్గా మన ఎమోషన్స్ మనం ట్రిగ్గర్ చేస్తాము. ఎమోషన్ ట్రిగ్గర్ చేస్తే డెఫినెట్గా మన నెగిటివ్ రిటర్న్స్ వస్తుంది.
ఓకే.
ఇవి two major points. And third major point ఏంటి అంటే చాలామంది అడుగుతారు, అంటే ఎవ్రీడే మినిమం అంటే నాకు వచ్చే ఫోన్ కాల్స్లో ఇద్దరు ముగ్గురైనా నాకు ఒక ఫండ్ పేరు చెప్పండి నేను ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటాను అనే వాళ్ళు ఉంటారు. కమెంట్స్లో కూడా మనం ఏ యూట్యూబ్ ఛానల్ చూసినా సరే మీరు కమెంట్స్లో బెస్ట్ ఫండ్ చెప్పండి అనేసి అంటారు. ఎప్పుడైనా సరే మనకి ఒక ఫండ్ వల్ల ఎప్పుడు రిటర్న్స్ రావు. ఒక చిన్న జ్వరం వస్తేనే మనకి టూ త్రీ ట్యాబ్లెట్స్ కల్పిస్తారు కాంబినేషన్గా. అట్లాంటిది మన ఫినాన్షియల్ ప్లానింగ్ ప్లాన్ చేసుకుంటున్నప్పుడు ఒక్క ఫండ్ వల్ల మన ఫినాన్షియల్ గోల్స్ని అచీవ్ అవుతామంటే ఎట్లా నమ్ముతున్నారు?
Right right.
అది అసలు అసలు నమ్మకండి. అంటే ఒక ఫండ్ వల్ల మీకు ఎప్పుడూ మిరాకిల్స్ ఎప్పుడు జరగవు. ప్రాపర్గా ప్లానింగ్ చేసుకుంటే బ్రిక్ బై బ్రిక్ మనము కట్టుకుంటూ వెళ్తేనే ఒక మంచి ఇల్లు అవుతుంది. ఓవర్ the night మనకి టెన్ పర్సెంట్ వచ్చే ఫండ్ కావాలి అనుకుంటే గూగుల్లో మనం సెర్చ్ చేసుకుంటే టాప్ ఫైవ్ ఫండ్స్ ఎప్పుడు మీకు దొరుకుతాయి. కాకపోతే మీరు కాల్స్ బ్యాక్ టెస్ట్ చేసి చూసుకోండి, ఈ year top fund top five funds ఉండేటివి నెక్స్ట్ ఇయర్ డెఫినెట్గా నెగిటివ్ రిటర్న్స్ ఇస్తాయి. అట్లాగే last year top five funds ఏవైతే ఉన్నాయో అవి ఈరోజు చూసుకుంటే మీకు డెఫినెట్గా టాప్ ఫైవ్లో ఉండవు, టాప్ ట్వంటీలో టాప్ థర్టీలో కొన్నిసార్లు అవి నెగిటివ్ రిటర్న్స్లోకి వెళ్ళి టా లీస్ట్ ఫండ్స్లోకి వెళ్ళిపోయే ఛాన్సెస్ ఉంటాయి.
ఓకే.
ఈ టాప్ ఫైవ్ ఫండ్స్ మీకు ఎప్పుడు వస్తాయి అంటే అవి అన్నీ స్పాన్సర్డ్ ఫండ్స్ అనమాట. అంటే మీరు ఏదైతే థర్డ్ పార్టీ అప్లికేషన్స్లో ఇన్వెస్ట్మెంట్ చేస్తారో వాళ్ళు దాన్ని ప్రమోట్ చేపిస్తారు అనమాట ఈ టాప్ ఫైవ్లో కనిపించడానికి. సో ఆ ప్రమోషన్స్కి మనం ట్రాప్ అయిపోయి మన ఇన్వెస్ట్మెంట్స్ అన్ని దాంట్లో పెడతాం.
ఓకే.
వన్స్ దాంట్లో ఇన్వెస్ట్మెంట్ పెట్టాక మనం డెఫినెట్గా దాని లాస్ని రికవర్ చేయడానికి మనం త్రీ ఫోర్ ఇయర్స్ వెయిట్ చేయాల్సి వస్తుంది. సో అందుకే ఫండ్స్ వెనకాల పడవద్దు మనం ఎప్పుడు. మనం ప్రాసెస్ని ఫాలో కావాలి, సిస్టమ్స్ దానికి బిల్డ్ చేసుకోవాలి, ఆటోమేటిక్గా రిటర్న్స్ వస్తాయి అన్నమాట.
ఓకే.
అండ్ మేజర్ ఇంపార్టెంట్ పాయింట్ ఏంది అంటే అందరూ ఎంత రిటర్న్స్ తీసుకోవచ్చు, మనం ఎంత అమౌంట్ చేయొచ్చు ఇన్వెస్ట్మెంట్లో అని చూస్తారు తప్పితే మనం ఎంత లాస్ తీసుకోగలుగుతామని ఎవరు అర్థం చేసుకోరు. అంటే ఇప్పుడు సపోజ్ ఒక రియల్ ఎస్టేట్ వెంచర్కి వెళ్ళాము, ఒక ప్లాట్ చూసాము, ప్లాట్ రేటు ఒక థర్టీ ల్యాక్స్ ఫార్టీ ల్యాక్స్ ఉంది అనుకుందాం. దీనిలోకెళ్ళి రిటర్న్స్ ఫైవ్ ఇయర్స్లో ఇంత అవుతుంది, టూ ఇయర్స్లో ఇంత అవుతుంది అని చెప్తారు తప్పితే దాంట్లోకెళ్ళి టూ ఇయర్స్ తర్వాత అంత రిటర్న్స్ రాకపోతే ఏమవుతుందని ఎవరు ఆలోచన చేయరు. సో మ్యూచువల్ ఫండ్స్లో కూడా అంతే, మీరు ఎంత పాజిటివ్ రిటర్న్స్ తీసుకుంటారు అనేది కాదు, మీరు ఎంత నెగిటివ్ తీసుకోగలుగుతున్నారు అనేది ఇంపార్టెంట్.
ఓకే.
ఇప్పుడు ఒక చిన్న ఎగ్జాంపుల్ ఏంది అంటే మీరు హండ్రెడ్ రూపీస్ ఇన్వెస్ట్ చేశారు, ఫిఫ్టీ పర్సెంట్ నెగిటివ్ వచ్చింది అనుకుందాం కోవిడ్ లాంటి సిచ్యువేషన్లో. మీ ఫిఫ్టీ పర్సెంట్ రికవర్ కావాలంటే హండ్రెడ్ పర్సెంట్ రిటర్న్స్ ఇవ్వాలి.
ఓకే.
అంటే హండ్రెడ్ రూపీస్ ఉంది, ఫిఫ్టీ పర్సెంట్ నెగిటివ్ అయిపోతే ఫిఫ్టీ రూపీస్ పడిపోయింది. మీరు ఈ ఫిఫ్టీ రూపీస్ని రికవర్ చేయాలంటే ఈ ఫిఫ్టీ రూపీస్ హండ్రెడ్ పర్సెంట్ పెరగాలి. హండ్రెడ్ పర్సెంట్ ఎప్పుడు పెరుగుతుంది? ఫిఫ్టీన్ పర్సెంట్ మనం రిటర్న్స్ చేసుకున్నా సరే టెన్ ఇయర్స్ పడుతుంది, టెన్ ఇయర్స్ టైం పడుతుంది మనం ఫిఫ్టీ రూపీస్ రికవర్ చేయడానికి.
ఓకే.
సేమ్ ఎగ్జాంపుల్ మళ్ళీ ఫార్టీ పర్సెంట్ నెగిటివ్ వచ్చినా సరే, అంటే fifty percent just forty percent ten percent difference అనుకుంటాం కదా, టెన్ పర్సెంట్ అంటే ఈ ఫార్టీ పర్సెంట్ నెగిటివ్ వచ్చిన దాన్ని రికవర్ చేయడానికి కూడా మీకు three to five years time పడుతుంది. అది కరెక్ట్గా ఫిఫ్టీన్ పర్సెంట్ మీకు ఫండ్స్ రిటర్న్స్ ఇస్తేనే.
ఓకే.
సో అందుకే మనం ఎప్పుడైనా సరే లాస్ని అయినంత వరకు తగ్గించుకోవడానికి ప్లాన్ చేసుకోవాలి. లాస్ని తగ్గించుకుంటే ఆటోమేటిక్గా రిటర్న్స్ అనేవి వస్తాయి. మీకు ten percent returns ten percent నెగిటివ్లోకి వెళ్ళినా సరే within one and half year two years మీరు దాన్ని రికవర్ చేసుకోవచ్చు. కాకపోతే టెన్ పర్సెంట్ బియాండ్ లాసెస్ వచ్చినాయంటే రికవర్ చేయడం చాలా కష్టము.
ఓకే.
అట్లాంటి వాళ్ళు ఏం చేస్తారు, Mutual Funds అనేది స్కామ్, ఇక్కడ రిటర్న్స్ రావని చెప్పేసి మొత్తం ఎగ్జిట్ అయిపోతారు. మళ్ళీ వాళ్ళు రెగ్యులర్ ఇన్వెస్ట్మెంట్స్లో వాళ్ళకి వెళ్ళిపోతారు. అంటే ఫిక్స్డ్ డిపాజిట్ చేసుకోవడము, గోల్డ్ ఇన్వెస్ట్మెంట్ చేసుకోవడము, రియల్ ఎస్టేట్లో ఇన్వెస్ట్ చేసుకోవడము స్టార్ట్ చేస్తారు. కాకపోతే దీన్ని ఎట్లా వాడుకోవాలనేది తెలియట్లేదు అనమాట.
ఓకే.
దీన్ని కరెక్ట్గా సిస్టమ్ స్ట్రాటజీ యూజ్ చేసుకొని మనం ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే మిగతా ఉన్న అన్ని అసెట్స్ కంటే ఎక్కువ రిటర్న్స్ ఇచ్చేది Mutual Funds మళ్ళీ.
ఓకే.
సో మనకి ఎంత ప్లానింగ్ ఉందనేది Mutual Funds క్లియర్గా తెలుస్తుంది అనమాట. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఏంది అంటే పాజిటివ్ రిటర్న్స్ అనేది ఎప్పుడైనా సరే మార్కెట్ ఎప్పుడైతే టాప్ ఆల్ టైమ్ హైయెస్ట్లో ఉందో అప్పుడు మనం కంప్లీట్ హండ్రెడ్ పర్సెంట్ ఈక్విటీని అవాయిడ్ చేయాలి. ఓన్లీ ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే ఈక్విటీలో పెట్టాలి. అండ్ మార్కెట్ ఎప్పుడైతే బాటమ్ బాటమ్ ఉందో మోర్ దెన్ ఫిఫ్టీ పర్సెంట్ ఈక్విటీలో ఇన్వెస్ట్మెంట్ చేయాలి. అది ఎట్లా తెలుస్తుంది అంటే మనం కంప్లీట్గా ట్రాక్ ట్రాక్ చేసుకుంటున్నాం మార్కెట్స్ని ఎప్పటికప్పుడు.
ఓకే.
లాస్ట్ త్రీ ఇయర్స్ ఎట్లా పర్ఫామ్ అయింది, లాస్ట్ ఫైవ్ ఇయర్స్ ఎట్లా పర్ఫామ్ అయింది, ఏ ఫండ్ ఎంత రిస్క్ మేనేజ్మెంట్ చేస్తుంది, అండ్ మన పోర్ట్ఫోలియో ఎట్లా డిజైన్ చేసుకోవాలి అంటే మార్కెట్ పడ్డప్పుడు చాలా తక్కువ పడాలి, కానీ రికవర్ అవుతున్నప్పుడు మనదే ఇంకా ఎక్కువ ఎక్కువ రిటర్న్స్ ఇచ్చేటట్లు ప్లాన్ చేసుకోవాలి.
ఓకే.
ఎగ్జాంపుల్ చెప్పాలి అంటే నిఫ్టీ ఒక ఫైవ్ పర్సెంట్ డౌన్ ట్రెండ్లోకి వెళ్ళింది అనుకోండి, మన portfolio just two percent two point five percent మాత్రమే నెగిటివ్లోకి వెళ్ళాలి.
అదే నిఫ్టీ ఫైవ్ పర్సెంట్ రిటర్న్స్ ఇచ్చిందంటే మనది సిక్స్ పర్సెంట్ లేకపోతే ఎయిట్ పర్సెంట్ రిటర్న్స్ ఇవ్వగలగాలి. అప్పుడు మన పోర్ట్ఫోలియో కరెక్ట్ పొజిషన్లో ఉందన్నట్లు.
ఓకే.
ఈ టైప్ మీ పోర్ట్ఫోలియో లేదు, మీ ఈ- ఈ టైప్ మీ పోర్ట్ఫోలియో రిటర్న్స్ ఇవ్వట్లేదు కంపారిటివ్ టు నిఫ్టీ అంటే డెఫినెట్గా మీ fund selection wrong and portfolio design చేసుకోవడం కూడా మీరు ఫెయిల్ అయినట్లే అర్థం చేసుకోవచ్చు.
ఓకే ఓకే
సో ఈ మేజర్ పాయింట్స్ని కవర్ చేసుకుంటే డెఫినెట్గా ఎటువంటి ఫండ్లో అయినా వాళ్ళు పాజిటివ్ రిటర్న్స్ తీసుకోగలుగుతారు.
Okay, right sir, thank you so much.
Thank you అండి.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
I డ్రీమ్కి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.